మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీరు ఏ పనులు ఉన్నను కేవలం కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. గమనించండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. అవును ప్రియులారా, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించున్నాడని ఆలోచన చేస్తే, నేనా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకమునకు అనుగ్రహించి శిలువ మరణమునకు అప్పగించినంతగా ఆయన మనల్ని ప్రేమించి ఉన్నాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును సర్వ సృష్టికి ఆది సంభూతుడునయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకములోనికి ఆయన దిగివచ్చున్నాడు. ఆయన మనుషుల మధ్యన మానవ అతీతమైన అనేక గొప్ప కార్యములను, అద్భుతములను, సూచక్రియలను చేసి తనలోని దైవత్వాన్ని లోకానికి బయలుపరుచున్నాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు వారు నీటి మీద నడిచినటువంటి దేవునిగాను, నీటిని ద్రాక్షారసముగా మార్చినటువంటి సర్వశక్తి గల దేవునిగాను, మరణించిన వారిని సహితము తన నోటి మాటతో లేపిన వానిగాను, రోగులను స్వస్థపరిచిన వానిగాను, అనేక అద్భుతాలను, సూచక్రియలను, మహత్కార్యాలను చేసి సర్వాధికారి అయినటువంటి దేవుడిగా లోకమునకు తనను తాను కనుపరుచుకుని ఉన్నాడు. అయితే ప్రియులారా, సర్వమానవాళిపైన ప్రభుత్వమును చేయించు ఉన్నటువంటి పాపమును పాపము ద్వారా వచ్చిన మరణమును యేసుక్రీస్తు వారు పరిహరించుట నిమిత్తమై ఆయన అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రానుపైన ఘోరమైన శ్రమలను పొంది ఉన్నారు. అవునండి, యేసుక్రీస్తు వారు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడి ఉన్నారు. మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడి ఉన్నారు. ఆయన కాళ్ళు చేతులలో శీలలతో కొట్టబడి ఉన్నవి. ఆయన శిరస్సుకు ముళ్ళు కిరీటము నెట్టి ఉన్నారు. ఆయన ప్రక్కలో బల్లెపుతో పొడిచి ఉన్నారు. ఆయన మోము పైన ఉమ్ములను ఊసి ఉన్నారు. ఇట్టి ఘోరాతి ఘోరమైనటువంటి శ్రమలను యేసుక్రీస్తు వారు నీ విషయమై నా విషయమై సిలువ మ్రాను పైన అనుభవించి ఆయన శాపగ్రహిగా సిలువలో మరణించి ఉన్నారు. అవునండి, ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, నేనే పునరుత్థానమును జీవమును, నా యందు విశ్వాసమునుంచిన వారు చనిపోయినను మరలా తిరిగి బ్రతుకుతారు. వారు నిత్య జీవమును స్వతంత్రించుకుని సదాకాలం నాతో జీవింతురని యేసుక్రీస్తు వారు స్పష్టముగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులారా, మనుషులమైన మనము మరణించిన వారు మరణించినట్లుగా మన సమాధులలో ఉండమని, మరణించినటువంటి మనమంతా తిరిగి లేవలసిన ఆవశ్యకత ఉన్నదని యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి సజీవుడిగా మృతులలోంచి లేచి ఈ లోకానికి పునరుద్ధాన విషయమైనటువంటి సాక్ష్యమును అనుగ్రహించి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపము నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ఎందరైతే ఇట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచు ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుచు ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.